Icon star Allu Arjun arrest అయిన విషయం మనందరికీ తెలిసిందే. దానిపై క్లారిటీగా మాట్లాడుకొచ్చారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుడిగాలి సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. మెగా అల్లు ఫ్యామిలీలకు మంచి ఫ్యాన్ అని చెప్పాలి. వారి కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఈ నేపథ్యంలో మరి icon star Allu Arjun arrest అవ్వడానికి గల కారణం ఏంటి అని అంటే, మరి ఇక పుష్ప టూ విషయానికి వస్తే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు మరి సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన, అక్కడికక్కడే మహిళ మృతి చెందడంతో అందరూ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరి సినిమా రిలీజ్ అయింది, నా ఫ్యాన్స్తో నేను సినిమా చూడాలి, ఖచ్చితంగా సంతోషించాలి అని చెప్పి వచ్చిన అల్లు అర్జున్కి మరి భారీ సెక్యూరిటీ లేకపోవడంతో ఇదంతా దానికి కారణం అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు. మొత్తానికైతే దీనిపై సుడిగాలి సుధీర్ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సుధీర్ మాట్లాడుకొస్తూ అల్లు అర్జున్ మరి సంధ్యా థియేటర్కి రావడం తప్పేమీ కాదు, ఒకళ్ళు సెక్యూరిటీ ప్రాబ్లం అంటే అది సెకండరీ, కానీ అల్లు అర్జున్ చేసిన మంచి పని ఏంటంటే ఫ్యాన్స్తో కలిసి సినిమా చూడాలి అనుకున్నాడు. తాను చేసిన తప్పేముంది అందులో, మీరే జాగ్రత్తగా ఉంటే బాగుండేది. హీరో అన్నప్పుడు ఆ మాత్రం క్రేజ్ లేకుంటే ఎలా, అలానే ఉంటుంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా మంచిది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బుల్లితెర స్టార్ హీరో సుడిగాలి సుధీర్.